Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. మా మావయ్య అయితే మార్నింగే బోటీ అయితే తీసుకొచ్చారు. మా హస్బెండ్కి ఫేవరెట్ అనమాట బోటీ అయితే. ఇంకా అత్తయ్య షాప్ నుంచి వచ్చిన తర్వాత ఒక స్టవ్ పైన అయితే ఒక గిన్నె నిండా వాటర్ అయితే పెట్టారు బోటీ క్లీన్ చేయడం కోసం అయితే. ఈ లోపు అయితే పొట్ట పేగులు ఉంటాయి కదా, అవైతే చీపురు పుల్లతో అయితే అలా తిరిగేస్తారనమాట. అవన్నీ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత వాటిల్లో అయితే వేడి నీళ్ళల్లో వేసుకొని బాగా అయితే ఉడికించుకోవాలి. అప్పుడు నీచు వాసన లేకుండా ఉండిద్దని చెప్తున్నారు అత్తయ్య అయితే. అవన్నీ అలా వాటర్లో ఉడికించుకున్నాక కొంచెం సేపటికి గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకైతే అవన్నీ అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. అదంతా క్లీన్ చేయడానికి అయితే అత్తయ్యకి ఒక గంటన్నర అయితే పట్టింది టైము. నాకైతే అసలు ఏమి హెల్ప్ చేయడం రాదు. ఆ స్మెల్కి అసలు అక్కడైతే ఉండబుద్ధి కాలేదనమాట. బాగా స్మెల్ వచ్చింది. ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచిదనమాట. అదైతే దొబ్బ అంటారు కదా, అది కూడా అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే మంచిగా చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకొని క్లీన్ చేసుకొని కుక్కర్లో అయితే పెడుతున్నాము. పసుపు అలాగే కల్లుప్పు అయితే వేసి కుక్కర్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే గట్టిగా ఉండిద్ది అనమాట ఆ చికెన్ అయితే. అందుకనే ఒక 8 to 9 whistles అయితే పెట్టుకున్నాం అనమాట కుక్కరు. ఈ లోపు అయితే అత్తయ్య బోటి అయితే క్లీన్ చేస్తున్నారు. అలా వడబుట్టలో అయితే వేసుకొని మంచిగా క్లీన్ చేస్తున్నారు. ఎంత క్లీన్ చేసుకుంటే అంత మంచిది, లేకపోతే స్మెల్ వచ్చింది అనమాట. లాస్ట్లో అయితే కొంచెం పసుపు కళ్ళుప్పు అయితే వేసి ఇంకా లాస్ట్గా అయితే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అవన్నీ క్లీన్ చేసుకొని కావాల్సినవి కూడా అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ కట్ చేసుకున్నారు, ఆనియన్ పేస్ట్ అలాగే టమాటా పేస్ట్ కూడా అయితే చేసి పక్కనైతే పెట్టేసుకున్నారు. దొబ్బ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా దాన్ని అయితే మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేశారు. లాస్ట్లో అయితే ఉప్పు కారం ధనియాల పొడి అవి అయితే వేసి దింపేశారు. అత్తయ్య టేస్ట్ కూడా చూశారు, బాగుండిద్దని చెప్పారు. కానీ మేమైతే ఇవేమీ తినమన్నమాట. ఇంకా అత్తయ్య మావయ్య మా హస్బెండ్ అయితే తింటారు. ఇప్పుడైతే పొట్ట పేగులు ఎలా చేసుకోవాలో సింపుల్గా అత్తయ్య స్టైల్లో అనేది చూపిస్తున్నాను అనమాట. స్టవ్ అంటి చేసుకొని కుక్కర్ పెట్టుకున్నారు, కుక్కర్లో చేస్తారు. ఆయిల్ అయితే వేసుకొని అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేశారు, అలా టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ అయితే అందులో అయితే వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. అందులోనే కొద్దిగంత పసుపు అయితే వేసి కలుపుకోవాలి. మా పాప నేను వేస్తానని చెప్పి వేస్తుందనమాట. వేసి ఒకసారి అయితే కలిపి మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. కొంచెం సేపు ఉన్నాక టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పు అయితే వేసుకొని అలాగే ముందరగానే పేస్ట్ చేసుకున్న టమాటా గుజ్జు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి అయితే బాగా మగ్గించుకోవాలి. ఆ రెండు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారం అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ వేస్తేనే టేస్ట్ కూడా బాగుంటుంది. కారం అయితే వేసేసి కలిపేసుకుని అందులోనే కొత్తిమీర అలాగే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఎసరికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. అత్తయ్య అయితే ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నారు. వాటర్ వేసిన తర్వాత మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా అత్తయ్య అయితే ఒకసారి ఉప్పు అయితే చూసారు, ఉప్పు కూడా సరిపోయిందంట. ఇంకా కుక్కర్ అయితే పెట్టేస్తున్నారు. ఒక 4 విజిల్స్ అయితే పెట్టారు. కుక్కర్ అయితే మంచిగా కుక్ అయిపోయింది.
ప్రెషర్ పోయి విజిల్లో గాలారేంత వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత అయితే మూత తీసి అయితే చూసారు. ఇప్పుడైతే కొంచెం అంతా గరం మసాలా అయితే వేసుకొని కలుపుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. కొంచెం పులుసు ఉంది, అదంతా కొంచెం ఎగిరిపోయేదాకా దగ్గర పడేదాకా అయితే కుక్ చేసుకోవడానికి అయితే అత్తయ్య మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా బోటి అయితే కుక్ అయిపోయింది. చూస్తున్నారు కదా వీడియోలో, బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండేది. అత్తయ్య చేసే బోటి కర్రీ అయితే చాలా ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ. నేనైతే తిన్నాను చెప్పి నేనైతే ఎగ్ పరోటా అయితే చేసుకున్నాము పిల్లల కోసం, నా కోసం అయితే. మా హస్బెండ్ అయితే కార్కి కిరాయికి అయితే వెళ్ళారు. టైం అయితే 2 అవుతుంది. ఇంక అప్పుడైతే వచ్చారు. తన కోసం అయితే ఇంకా పెట్టిస్తున్నాను అనమాట. లంచ్ అయితే చేయలేదని చెప్పి నాకు ముందుగానే చెప్పేశారు, టైం లేట్ అవుతుంది నువ్వు తినేయమని చెప్పి. ఇంక అందుకే నేను తినేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే తింటున్నారు. నచ్చితే కనుక like, subscribe to my channel. Okay, bye.